Welcome to VVB 9 NEWS. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం రామ్కో సిమెంట్స్ జయంతిపురం వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR యాక్టివిటీస్లో భాగంగా వివిధ అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుట్టిన రామ్కో సిమెంట్స్ రావిరాల గ్రామంలో 50 KL capacity గల వాటర్ ట్యాంకును మరియు స్థానిక అంగన్వాడీ స్కూల్ యొక్క కాంపౌండ్ వాల్ను నిర్మించి స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారిచే కంపెనీ ప్రతినిధులు ప్రారంభించారు. అదేవిధంగా ధర్మవరప్పాడు తండాలో 50 KL capacity గల వాటర్ ట్యాంకును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో company president manufacturing Ashish Kumar Srivastava, senior vice president works SVRK Murthy Rao, GM accountant administration Farooq Mohammed, senior DGM HOD Ramakrishna Sai, ఇతర HODs మరియు గ్రామ సర్పంచులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రతినిధులు పాల్గొన్నారు.
అన్న, కొద్దిగా ఇటు తిరిగి విషయం అన్న. సార్, సార్, ఒకసారి చూడండి. సర్పంచ్ గారు.
జై తాతయ్య గారు, జై జై తాతయ్య గారు.
మీరందరూ ఉండండి ఒకసారి గ్రూప్ ఫోటోకి అన్న.
రామ్కో సిమెంట్స్ మేనేజ్మెంట్ వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి జయంతిపురం గ్రామం, రావిరాల, అదేవిధంగా ధర్మవరప్పాడు గ్రామంలో Water facility, drinking water facility చాలా ఇబ్బంది అని చెప్పిన విషయాన్ని మేనేజ్మెంట్ దృష్టి తీసుకెళ్ళగా ధర్మాలపాడులో ఓవర్ హెడ్ ట్యాంకు, అదేవిధంగా రావిరాల ఓవర్ హెడ్ ట్యాంకు, అదేవిధంగా అంగన్వాడీ సెంటరు కాంపౌండ్ వాళ్ళు ఫ్లోరింగు, అదేవిధంగా ధర్మాలపాడు డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్ కావాల్సినటువంటి వాటర్ సోర్సు, బరిల గ్రౌండ్ మొత్తం కూడా దగ్గర దగ్గర 30 ల్యాక్స్ ఖర్చు పెట్టారు రామ్కో సిమెంట్ సిఎస్ఆర్ నిధుల ద్వారా. మరి నిజంగా రామ్కో సిమెంట్ మేనేజ్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు కూడా వాళ్ళు గతంలో కూడా హెల్త్ కావాల్సిన ఎడ్యుకేషన్ కావాలి పూర్తిగా కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో కూడా మా రిక్వెస్ట్, రామ్కో సిమెంట్స్ మా ప్రాంతంలో ఉన్నటువంటి హెల్త్ are education విషయంలో తప్పకుండా కోఆపరేట్ చేయమని చెప్తాను. తప్పకుండా ఆర్డర్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ప్రత్యేకంగా రామ్కో సిమెంట్ మేనేజ్మెంట్కి, అదేవిధంగా కృష్ణ గారికి, ఇక్కడ ఉన్నటువంటి రామ్కో అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఒక్క నిమిషం.
कार्रवाई को तू वादा कर।